మరిన్ని వీడియోల కోసం మా amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
నవ్యాంధ్రకు amaravati ఏకైక రాజధానిగా ఉండాలని రైతులు చేస్తున్న ఉద్యమానికి శుభం కార్డు పడింది. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేడున అసెంబ్లీలో జగన్ చేసిన మూడు రాజధానుల ప్రకటనతో మొదలైన పోరాటం ఇప్పుడు తాజాగా టీడీపీ అధినేత చంద్రబాబు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడంతో ముగిసింది. రాజధాని గ్రామాల్లోని దీక్షా శిబిరాలను కూడా మూసివేస్తున్నట్టు రైతులు ప్రకటించారు. వైఎస్సార్సీపీ గ్రహణం వీడి తమకు మంచి రోజులు వచ్చాయని సంబరాలు చేసుకున్నారు. రాజధాని మార్చబోమని అధికారంలోకి వచ్చిన జగన్ అసెంబ్లీలో మూడు రాజధానుల ప్రకటన చేశారు. దీంతో amaravati పరిరక్షణ ఉద్యమానికి రైతులు అంకురార్పణ చేశారు. రాజధానిలోని ఇరవై తొమ్మిది గ్రామాల్లోనూ దీక్షా శిబిరాలు ఏర్పాటు చేసి ఆందోళనలు నిర్వహించారు. ఈ క్రమంలో సుమారు మూడు వేల మంది రైతులు, మహిళలు, ఉద్యమకారులపై ఏడు వందల ఇరవైకి పైగా కేసులు నమోదయ్యాయి. ప్రభుత్వ అణచివేతను, పోలీసుల దమనకాండకు రైతులు ఎదురొడ్డి నిలబడ్డారు. amaravati పరిరక్షణకు గాను రాష్ట్ర ప్రజల మద్దతు కూడగట్టేందుకు రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఒకటిన న్యాయస్థానం నుంచి దేవస్థానం వరకు పేరుతో తుళ్లూరు నుంచి తిరుమలకు పాదయాత్ర చేశారు. దానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించడంతో ప్రభుత్వం అక్కసు ప్రదర్శించింది. అడుగడుగునా ఆంక్షలు పెట్టింది, అనేక ఇబ్బందులు పెట్టింది. అయినా రైతులు బెదరకుండా పాదయాత్ర పూర్తి చేశారు. ఆ తర్వాత amaravati పరిరక్షణ ఉద్యమం వెయ్యో రోజుకు చేరిన సందర్భంగా రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పన్నెండు నుంచి రాజధాని రైతులు శ్రీకాకుళం జిల్లాలోని అరసవల్లి వరకు పాదయాత్ర ప్రారంభించారు. ఈసారి దారి పొడవునా వైఎస్సార్సీపీ నాయకులే వారికి అడ్డు తగిలారు. రామచంద్రాపురం వరకు యాత్ర చేసిన రైతులు ప్రతికూల పరిస్థితుల్లో అక్కడితో నిలిపివేశారు. అయినా తమ గళాన్ని వినిపిస్తూ వైఎస్సార్సీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం కొనసాగించారు. ఈ ఎన్నికల్లో విజయం సాధించిన కూటమి బుధవారం ప్రభుత్వాన్ని స్థాపించడంతో రైతులు తమ పోరాటానికి ముగింపు పలికారు. అదేవిధంగా పదహారు వందల ముప్పై ఒక్క రోజులుగా amaravati దీక్షా శిబిరాల్లో ఉద్యమం చేస్తున్న రాజధాని రైతులు తమ దీక్షకు ముగింపు పలికారు. కూటమి ప్రభుత్వంతో amaravatiకి పూర్వ వైభవం వస్తుందని రైతులు ఆనందోత్సాహాలను వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు తెలుగుదేశం amaravatiకి సంబంధించిన పాటలు పెట్టుకుని నృత్యాలు చేస్తూ సందడి చేశారు. ఐదేళ్లుగా amaravatiకి పట్టిన పీడ విరుగుడైందని సంతోషం వ్యక్తం చేశారు. ఇకపై తమకన్నీ మంచి రోజులేనని ఆశాభావం వ్యక్తం చేశారు.